शुद्धस्फटिकसङ्काशं त्रिनेत्रं चन्द्रशेखरम्।
వెరుగారయ్య బ్రహ్మ వెరుగారయ్య, ఆకానమోడులు వెరుగారయ్య బ్రహ్మ వెరుగారయ్య. ఆ దొరకలేక బ్రహ్మమై తిరిగి కొండవి కొండలోయము, దొరకలేక బ్రహ్మమై మన తిరిగి కొండవి కొండలోయ, చిరమగాపు మతమన్ను చోటు నిలపే పరబ్రహ్మ వెరుగారయ్య బ్రహ్మ వెరుగారయ్య, ఆకానమోడులు వెరుగారయ్య బ్రహ్మ వెరుగారయ్య. కరకి తమ్ముల వరకినప్పుడు కర్మకాండము చేసినప్పుడు, కరకి తమ్ముల వరకినప్పుడు కర్మకాండము చేసిన కర్పూరము కాని దాపన భావము భ్రమల జందిరి వెరుగారయ్య అమ్మ వెరుగారయ్య, ఆకానమోడులు వెరుగారయ్య బ్రహ్మ వెరుగారయ్య. ఆ కొన్నవారు విడిచిపెట్టి వస్తేనే పరమోరకి, ఆ కొన్నవారు విడిచిపెట్టి వస్తేనే పరమోరకి కూడా చిన్నగా కొన్నాళ్ళ బ్రహ్మకముల తున్నవారికి వెరుగారయ్య బ్రహ్మ వెరుగారయ్య, ఆకానమోడులు వెరుగారయ్య బ్రహ్మ వెరుగారయ్యా. ఓ సభలురా, ఆ చిలక మనసే రామ రామని పలికితే ఫలమేమే గాని, ఆ చిలక మనసే రామ రామని పలికితే ఫలమేమే గాని, పిల్లి చిలకని పట్టినప్పుడు తొల్లి చదువుల చదివే మనకి వెరుగారయ్యా, బ్రహ్మ వెరుగారయ్యా. ఓ సభలురా, ధరణిలో దాసుడైన దమ్మరము ధరణించుకోనే. ఓ సభలురా, ఆ ధరణిలో దాసుడైన దమ్మరము ధరణించుకోని పరమ భక్తులు సిద్ధురైతులు సంకల పడుకున్నాం వెరుగారయ్యా, బ్రహ్మ వెరుగారయ్యా. ఆ జ్ఞానమోడు వెరుగారయ్యా, బ్రహ్మ వెరుగారయ్యా. భక్తు తెలియక ఆత్మారాముడు పాప పుణ్యము చేసినందుకు. ఓ సభలురా, ఆ అత్తు తెలియక ఆత్మారాముడు పాప పుణ్యము చేసినందుకు బుద్ధి తక్కువ చేతనేమే బుద్ధులు సేవించు మరి వెరుగారయ్యా, బ్రహ్మ వెరుగారయ్య. ఆ జ్ఞానమోడు వెరుగారయ్యా, బ్రహ్మ వెరుగారయ్యా. ఓ సభలురా, వేసనాథుల యముడు పల్లాడుతుంటే, అవేసనాథుల యముడు పల్లాడుతుంటే బుద్ధు తక్కువ చేతనే బుద్ధులు సేవించు మరి వెరుగారయ్యా, బ్రహ్మ వెరుగారయ్యా. ఆజ్ఞానమోడు వెరుగారయ్యా, బ్రహ్మ వెరుగారయ్యా. ఆయన యమగపములోన బ్రహ్మము చెప్పిన పలకోలవేన, ఆ వినయమ గపములోన బ్రహ్మము చెప్పిన పలకోలవేని, తనను విడచే పయ్య తప్పుడు భయము వెన్నికి కదిల వెరుగారయ్యా, బ్రహ్మ వెరుగారయ్యా. ఆకానమోడు వెరుగారయ్యా, బ్రహ్మ వెరుగారయ్యా.
మహాత్మా గురుదేవా, నీ వచ్చేంత వరకు మఠం చెంతనే కూర్చొని అని చెప్పింది కదా గురుదేవా.
బాలకా సిద్ధ, నువ్వు ఇక్కడ కూర్చున్న ఎడల నా కుమారుడు గోవిందయాచారి పోతులేరాయాచారి నేనేమైనా కొట్టు ఉన్నారా తిట్టున్నారా నాయన?
మహాత్మా గురుదేవా, నీ దివ్య అనుగ్రహం నాపై ఉండవలనే గాని నన్నెవరు కొట్టలేదు తిట్టలేదు గురుదేవా.
సరే అట్టున్నాము నాయన. ఓరి కుమారులారా, ఓరి కుమారులారా,
అదేమి తండ్రి?
ఇదల్రా
ఓరి కుమారులారా, సిద్ధాయని కొట్టు ఉన్నారా తిట్టున్నారా నాయన?
అదేమి తండ్రి? ఆ నీచాత్మని కొట్టలేదు తిట్టలేదు తండ్రి.
ఆ సిద్ధాన్ని లేదు తండ్రి.
కుమార గోవిందయాచారి, సిద్ధయ్యని కొట్టిన కొట్లు తిట్టిన తిట్లు నా శరీరం అంతా రక్తధారలై పారుతున్నది. ఇదిగో చూడు నాయనా.
తండ్రి, అన్ని సంగతులు నీకే తెలుసు, మళ్ళా మళ్ళా మమ్మల్ని ఎలా ఆడుతున్నావు తండ్రి?
సరే అట్టున్నాము నాయన. కుమార పోతులేరాచారి, సిద్ధయ్యని కొట్టు ఉన్నావా తిట్టున్నావా నాయన?
అదేమి తండ్రి? తండ్రి, ఆ నీచాత్మను మా చేతుల కొట్టలేదు తిట్టలేదు తండ్రి.
కుమార పోతులేరాచారి, సిద్ధయ్యని కొట్టిన కొట్లు తిట్టిన తిట్లు నా ఎదరముల రక్తధారలై పారుతున్నది. ఇదిగో చూడు నాయన.
తండ్రి, అన్ని సంగతులు నీకే తెలుసు కదా, మరలా మమ్మల్ని ఎందుకు అడిగేదవు?
సరే అట్టున్నాయనలారా. బాలకా సిద్ధ,
మహాత్మా గురుదేవా,
విష్ణు ఈశ్వర బ్రహ్మ అటువంటి పెద్ద పెద్ద ఏగ తపస్సులు చేసిన వారికి ఆ ఒక్క పరశురాసం లభించని నీకెట్టి లభించిన బాలక?
మహాత్మా గురుదేవ, విష్ణు ఈశ్వర బ్రహ్మ అటువంటి పెద్ద పెద్ద యోగ తపస్సులు చేసిన వారికి లభించని ఆ యొక్క పరశురాశం నీకెట్టా లభించిన గురుదేవా?
బాలకా సిద్ధ, పర్వతాల కొండలలో పాతాల గంగలో పది రెండు సంవత్సరములు నేను తపస్సు చేస్తుంటే నా తపస్సుకు మెచ్చి నా నాలుక ఎందు బి అని నాలుగు అక్షరాలు రాసినారు సిద్ధ. అదీనుగాక కారండ అడవిలో గోరంట్ల పొదుగు కింద కోటి మునేశ్వరులు గలరు. వారికి నా భక్తికి మెచ్చి వాళ్ళ మెడలో ఉన్న పూలమాల తీసి నా మెడలో వేసిరు సిద్ధ. అప్పుడు ఈ మూడు లోకాలు బట్ట బయలు అగిపడను. అటువంటి రహస్యము ఇటువంటి తరుణము నువ్వు భరింపలేవు. నా మాట విని ఈ మూడు వార గ్రామం తిరిగి నాయన.
మహాత్మా గురుదేవ, నీవే ఇట్లంటే నాకు దిక్కెవరు తండ్రి? ఆ యొక్క పరశురాశం ఇచ్చేంత వరకు నీ పాలు విడవజాల తల్లి, మరవజాలను.
బాలకా సిద్ధ, ఈ మొండి పట్టు వదులు నాయన.
వద్దు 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 నరే వద్దు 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 నరే. ఆ వాత వాత ఎవరే వశము. ఆ వాత వాత ఎవరే వశము. సుఖులు కావో బాతులు కావో సూక్ష్మ రూపము సూటిగా తెలుపు. వద్దు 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 నరే వద్దు వద్దు వద్దు. మొదలు వదలు పెట్టను నీది పాదము జై వీర బ్రహ్మ. వదలు పెట్టను నీది పాదము మహాత్మా గురుదేవ వదలు పెట్టను నీది పాదం వనజముఖ హృదయము లోపల. మహాత్మా గురుదేవ బాలకాశ వదలు పెట్టను నీది పాదం వనజముఖ హృదయము లోపల. సదగులు కడపాగం నీరు జగతి కారన్నము తెలపగా వదలు పాదములు జై వీర బ్రహ్మ. వదలు పెట్టను నీది పాదములు గగన శాస్త్రే శంభువైన ఆత్మజనపై ఎవరి వశము. ఆ గగన శాస్త్రే శంభువైన ఆత్మజనపై ఎవరి వశము. ముగ్గురు మాతల కలవేగాక మూల గడగడ వనకే వద్దు వద్దు పోతురునరోరే తోడే చేత. వద్దు వద్దు పోతురునరోరే.
ముగ్గురు ముహూర్తుల కలవే గాని మూలమేదో గురుని సూత్రం. మహాత్మా గురుదేవ
బాలకసిత
ముగ్గురు ముహూర్తుల కలవే గాని మూలమేదో గురుని సూత్రం. జాడ తెలియక అన్నే చెప్పిన సర్వసాక్షిని తెలిపే వరకు వదలు పేటను వదలు పేటను నీటి పాదములు. మహాత్మా గురుదేవ
అందరానే మామిడి పండు అందుకే ఫలమందు లేదురా. బాలకృష్ణ అందరానే మామిడి పండు అందుకే ఫలమందు లేదురా. ముందు వచనము తెలియక నువ్వు మూల స్వరూపము తెలిపే వరకు వద్దు వద్దు పోతురునరారే. వద్దు వద్దు పోతురునరారే.
హంది హందారాని వయ్యా నందనుందా నాపై ఉండ. మహాత్మా గురుదేవ
బాలకృష్ణ
హంది అందారాని వయ్యా నందనుందా నాపై ఉండ. సందులు గొంగుల లోపల నీవు సర్వసాక్షిని తెలిపే వరకు వదలు జై వీరబ్రహ్మ వదలు పేటను నీతి పాదములు. మహాత్మ గురుదేవ
ఆడదే మగవాడవరాక తోడి కోరే ఉండేనవురా.
బాలకృష్ణ ఆడదే మగవాడవులాక కోడే కోడే ఉండేనవురా. ఆడదే ఈ ఆడది మనసు ఆత్మలో పరమాత్మవురా. వద్దు వద్దు పోతురునరారే తోడే తలచేత.
మహాత్మ గురుదేవ బాలకృష్ణ ఆత్మ మహాత్మ భావమేదో అంతతహతనైన వేదో ఆత్మగాక పరమాత్ముడవై గహనమేదో మూలము తెలపగ వదలు పేటను వదలు పేటను నీతి పాదములో. మహాత్మ గురుదేవ తండ్రి మందే మాతారారే కొండ మహాత్మ గురుదేవ తండ్రి మందే మాతారారే కొండ నిలసేనౌరా తండ్రిగాక రన్నావను విను అందజేసిక ఉండగలవా వద్దు వద్దు పోతరణరారే పండవెన్నెల వాలేనంతట నిండి ఓ నవ్వకంత తెగుడు. మహాత్మ గురుదేవ బాలకృష్ణ పండవెన్నెల వాలేనంతట నిండి ఓ నవ్వకంత తెగుడు అఖండమైన వస్తువు తీటుగా వస్తున్నది గోదంగు పాదములు జై వీర బ్రహ్మ. వదలు పేటను నీతి పాదములు. మహాత్మ గురుదేవ బాలకృష్ణ.
లెమ్ము నాయన, నీ భక్తికి నేను మెచ్చి ఉన్నాను. అదిగో భూలోకమాత ఈశ్వరం వస్తున్నది, కాస్త దూరంగా ఉండు నాయన.
నీ చిత్తం గురుదేవా.